Hello friends, welcome to Cook with Prameela. ఈరోజు రెసిపీ వచ్చేసి Tomato Nuvvula Pachadini సింపుల్గా హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని కలుపుకొని తిన్నారంటే చాలా అద్భుతంగా మంచి రుచిగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మరి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ పచ్చడిని తయారు చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు నువ్వులను కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ నువ్వులు కూడా బాగా చిటపటలాడేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి, అప్పుడే మాడిపోకుండా అన్నీ బాగా ఈవెన్గా బాగా వేయించుకోవచ్చు. మంట సిమ్లోనే పెట్టుకొని వేయించుకున్నాం కాబట్టి ఎక్కడ మాడిపోకోకుండా అన్నీ ఈవెన్గా ఈ విధంగా బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక పదహైదు వరకు పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వేసుకోవడం వల్ల నూనెలో వేయించేటప్పుడు పచ్చిమిరపకాయలు చిట్లిపోకుండా ఉంటాయండి. తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని పచ్చిమిరపకాయలను కూడా దోరగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలన్నీ ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక నాలుగు మీడియం సైజులో టమోటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చడి కోసం టమోటాలు బాగా ఎర్రగుండే టమోటాలను తీసుకోండి, పచ్చడి టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇందులోకి కొద్దిగా చింతపండును, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక నాలుగు వెల్లుల్లి కూడా పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి సాల్ట్ అయితే పచ్చడికి సరిపడంత సాల్ట్ వేసుకొని కలుపుకుంటూ టమోటాలు పచ్చిమిరపకాయలను పచ్చివాసన వెళ్ళిపోయేదాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఇలా ఒకసారి మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ టమోటా అలాగే పచ్చిమిరపకాయలు బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన వెళ్ళిపోయి టమోటా కాస్త మెత్తగేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే సరిపోతుంది. చూసారు కదా, పచ్చిమిరపకాయలు టమోటాలు బాగా వేయించేసుకున్నామండి. టమోటాలు అంతా చూడండి మెత్తగా అయిపోయినాయి బాగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. తర్వాత పచ్చడి చేయడం కోసం ఒక చిన్న మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు ధనియాలను అవన్నీ ఇందులోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఉండాలి.
తర్వాత ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమోటా అంతా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇదే పచ్చడిని మీరు రోట్లో దంచుకొని అయినా కూడా చేసుకోవచ్చు అండి. నేనైతే మిక్సీ జార్లోకి వేసుకొని చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి, టమోటా వేసుకున్న తర్వాత ఇందులోకి నువ్వుల పొడి కూడా వేసేసుకొని ఒక్కసారిగా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా అయితే వేసుకోవద్దండి. ఇక్కడ చూపిస్తున్నట్టు పచ్చడి అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఇలా ఉంటేనే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఈ పచ్చడిలోకి ఒక ఉల్లిపాయను పెద్దగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక్కసారిగా మిక్సీ పట్టుకోండి. అంతే ఫ్రెండ్స్, టమోటా నువ్వుల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడిలో ఉల్లిపాయలు పచ్చివి వేయడం వల్ల తినేటప్పుడు మంచి క్రంచీగా ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని కలుపుకొని తిన్నారంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే చపాతీ, రోటీ, దోశలోకైనా సూపర్గా ఉంటుందండి. ఈ పచ్చడి అన్నంలోకి వేసుకొని కలుపుతున్నంతసేపు నాకు నోట్లో నీళ్ళు ఊరుతూనే ఉన్నాయండి. చాలా మంచిగా మంచి ఫ్లేవర్తో బాగా కమ్మగా ఉంటుంది పచ్చడి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.